ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవతాత్మలారా, ఈరోజు మనం భగవద్గీతలోని యాభై శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్లోకం: బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే దుష్కృతే తస్మాద్యోగాయ జస్వయోగ కర్మసు కౌశలం. బుద్ధియుక్త సమత్వబుద్ధితో కూడినవాడు, ఇహ ఈ లోకమునందు, సుకృత దుష్కృతే ఉభే పుణ్యపాపముల వల్ల రెండింటినీ, జహాతి విడుచుచున్నాడు. తస్మాత్ అందువలన, యోగాయ నిష్కామ కర్మయోగానుష్ఠానముకు, యజ్వస్వ యుజ్వస్వ సిద్ధపడము, కర్మసు కర్మమునందలి కర్మలందరి కౌశలం నేర్పరితనమును యోగ యోగమనబడు. సమత్వ బుద్ధితో కూడిన వాడి శ్లోకమునందు పుణ్యపాపములు రెండింటిని విడిచిపెట్టుచున్నాడు. కావున నిష్కామ కర్మయోగానుష్ఠానము సిద్ధపడము. కర్మయందలి కుశలత్వమే యోగమనబడను. బుద్ధియుక్తులనగా సమత్వబుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగులని భావం. ఇట్టి వారికి పాపపుణ్యములు ఉండవు. సాధకులు ప్రారంభమున పాపకర్మలు పూర్తిగా విడనాడి సుఖమును ప్రసాదించు పుణ్యకర్మలను చేయవలెను. తర్వాత పుణ్యకర్మలు కూడా బంధహేతువులని అనుభవము చేత గ్రహించి వారిని కూడా విడనాడవలెను. కర్మలు విడనాడుటకు అసాధ్యము కనుక నిష్కామంగా పుణ్యకర్మలు ఆచరించవలెనని దీని భావం. సిద్ధి పొందిన మహాపురుషులు కూడా ఈ విశ్వ కళ్యాణార్థమై పుణ్యకార్యములు నిష్కామ దృష్టితో ఆచరించుతూనే ఉందురు. గీతాశాస్త్రము పుణ్యకర్మలను ప్రోత్సహించుతూనే ఉన్నది. అయితే వారిని నిష్కామంగా చేయమని హెచ్చరించు. యజ్ఞ యజ్ఞదాన తపః కర్మ నచాధ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపస్సైవ పావనాని మనీషిణాం. పద్దెనిమిదో అధ్యాయం ఐదవ శ్లోకం. యజ్ఞ దాన తప కర్మలు త్యజింప త్యజించరానివి, వారిని తప్పగా చేసే తీరును. అవి బుద్ధిమంతులు కూడా చిత్తశుద్ధిని కలిగిన. యోగ కర్మస్సు కౌశలం, కర్మాందరు కుశలత్వమే యోగమని గీతాచార్యుడు వచించారు. సమత్వము యోగ ఉచ్యతే, సమత్వమే యోగం అని నలభై ఎనిమిదవ శ్లోకం చెప్పిన విషయమే కర్మల యందు కుశలత్వం యోగమని మరలా వచించబడింది. ఫల త్యాగపూర్వకంగా సంగరహితంగా సమబుద్ధితో కర్మలు చేయుటే కర్మాందుల కుశలత్వం కర్మయోగ రహస్యంగా ఉన్నది. స్వస్తి, జయ శ్రీరామ్.